చాలామందికి తదాస్తు దేవతల గురించి తెలియదు. సో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి, నేను చెప్తున్నాను. సో తదాస్తు దేవతలు ఎల్లవేళలా ఎల్లకాలం పాటు వాళ్ళు సంచరిస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా సమయం సంధ్యా వేళల్లో మాత్రమే వీళ్ళు ఎక్కువ శాతం అయితే తిరుగుతూ ఉంటారు అన్నట్టు. వాళ్ళు ఎవరైనా కూడా పదే పదే అంటూ ఉంటే వాళ్ళు తదాస్తు అని చెప్పి అంటూ అన్నారనుకోండి, సో ఆ కార్యం అనేది నెరవేరుతుంది అన్నట్టు. సో వాళ్ళనే తదాస్తు దేవతలు అని అంటారు. సో అప్పుడప్పుడు అంటారు, ఏదైనా పదే పదే చెడు మాటలు అంటూ ఉంటే మీకు చెడు జరుగుతుంది అంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటే అది అనేది జరుగుతుంది అన్నట్టు. వాళ్ళు అన్న వెంటనే జరుగుతుంది అనేది కాదు. అక్కడ తదాస్తు దేవతలు తదాస్తు అని ఎప్పుడైతే అంటారో సో అప్పుడే అది మీరు మంచైనా చెడైనా పదే పదే చెడు కూడా అనుకోకుండా అనుకుంటా ఉన్నారనుకోండి, మీరు తదాస్తు దేవతలు ఎల్లవేళలా అనేది తిరుగుతూనే ఉంటారు. కానీ సంధ్యా వేళల మాత్రం ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. సో గుర్తుపెట్టుకొని మనిషి తన ధర్మానికి అంటే ఎక్కువగా అంటే ధర్మానికి అనుగుణంగా కాకుండా చెడుగా ఎవరైనా ఊకే పదే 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 నాకు డబ్బు లేదు నాకు డబ్బు లేదు అని అనుకుంటూ ఉండడము, ఇలా ఏమైనా అనుకుంటూ ఉండడం ద్వారా మీరు సాయంత్రం పూట అస్సలు అనుకో ఇలాంటి ఏవి కూడా అనుకోకండి, ఎప్పుడు కూడా అనుకోకండి. నెగిటివ్గా మీరు ఎప్పుడైతే థాట్స్ పెట్టి ఏదైనా ఆలోచిస్తున్నారో అక్కడ తదాస్తు దేవతలు అయితే తదాస్తు అన్నారంటే మాత్రం మీకు అది వరం అనేది వచ్చినట్టే. ఒకవేళ మీరు మంచిగా పాజిటివ్గా అనుకుంటూ ఉండండి సంధ్యా వేళలో, సో మీకు మంచిగా జరుగుతుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతా మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. తదాస్తు దేవతలు కూడా మీ అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. తదాస్తు దేవతలు కూడా తదాస్తు అనాలని కూడా కోరుకుంటున్నాను. Thank you for watching friends.